Hi friends, welcome back to our channel Siri rupe143. ఈరోజు మన స్టైల్ అయితే కబాబ్ చేసేద్దాం, చూసేయండి. సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు అయితే వేసేసుకున్నాం. ఒక 2-3 మిరపకాయలు పొడవుగా తరుక్కుని వేసేసుకున్నాం. తెల్లగడ్డ, కొత్తిమీర, అల్లం మిక్సీకి వేసింది ఒక స్పూన్. కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు వేసేద్దాం. శనగపిండి ఒక స్పూన్ వేసేద్దాం. కరివేపాకు కొద్దిగా వేసేద్దాం. గరం మసాలా ఒక స్పూన్, అలాగే చికెన్ మసాలా ఒక స్పూన్, కారం ఒక స్పూన్, కస్తూరి మెంతి కొద్దిగా, ఒక కోడిగుడ్డ పగలేసుకొని వేసుకుందాం. నూనె కొద్దిగా వేసుకుందాం. కలిపేసుకుందాం. ఇప్పుడు మెత్తగా ఇలా కలిపేసుకుందాం. ఉప్పు అయితే మర్చిపోయాను, మనకు తగినంత వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. పెనమైతే పెట్టేసుకుందాం. ముక్క మునిగే వరకు నూనె అయితే వేసుకుందాం. ఇప్పుడైతే ముక్కలు నూనెలోకి వేసేసుకుందాం. అన్నీ ఇలాగే వేసుకుని కొద్దిసేపు వదిలేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడైతే రెసిపీగా వచ్చేసాయి, ఎత్తేసుకున్నాం. కబాబ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం రండి.